నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ ప్లాట్లు కొన్న వాళ్ళంతా ఒక్కసారి విజిట్ చేయండి ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది అది వైజాగ్ సముద్రం కాదురా హైదరాబాద్ హుస్సేన్ సాగర్ చూడరా

పేరేంట్రా అమితాబ్ షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టే అమ్మా రానిపెడతానుగా సిద్ధుగారి దగ్గరికి వెళ్ళారండి పదండి

నీ నీదేమైనా తప్పుందా నీ నీదేమైనా తప్పుందా హలో ఆడదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం アイデアンディー చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది రమ్మా వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అసలు తొరగకూడదు నేను లేనని చెప్పు ఓకే హలో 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 మావా నేను రా సీనే నువ్వంట్రా మా ఇంటి నెంబర్ చూసి మా బాబే ఏమనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో లో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్దున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడురా నన్ను చీ అంటారు ముందు బయలుదేరు ఏంటి రావద్దరు అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్ నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అంది మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీ లో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు కొడతా కాలేజీ టైం అవుతుంది ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసు ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ మానిష్ షోకెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు వెళ్తురా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా డా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న పైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట గవా గాయ్స్ సరే మా కవా కవా న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్న మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్టే తప్పదు పదా ఇక్కడ ఒక ఎర్రప్యాంటు కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ పొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ డాడ్ టికెట్ లైన్ టికెట్స్ తీసుకోవాలి ముంచెక్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి అద్రింద్ర పార్దు బస్ సిక్తేనాకే స్కూటీ ఉండగా బస్సు ఎందుకట్టినాయని పిచ్చి గానీ పంచర్ అయితే ఏ నువ్వేంటే బస్సులో స్కూటీ ఏమైంది ఏ డేట్లో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకేవారు ఇదే నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీ నా వంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా ఆర్ యు అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆట అయిపోయినా అందరికి మన ఇష్టం షాకులు ఇదేం నాకిచ్చింది షాకు ఇది నా పరస ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైన్ టేబుల్ సరిపోలేదా మెట్లు మేము సెట్లయ్యో ఏడ్ అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టి కాలోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు ఇట్లు ఇరుతాడు నువ్వేం వరి అవక నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎందుకోబడ్డ ప్రజాప్రతినిధి కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా శాంతి శాంతిలో సిటీలో నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతు చేసినా గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకే రాలా మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దా పద ఏపీకి ఫోన్ కొట్రా ఏం హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటో ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులు ఎవడో కొట్టేశాడు రా తమ్ముడు తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలో అని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి పాటు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో అడుగు కొత్త బండి అప్పుడు అరుచే శవ్ బావాయ్ నా బండి తీసుకెళ్తామండి ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ చేస్తే నీదైపోద్దా కదితే బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో అలా చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ వెళ్ళు బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చీపేపారా పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేసావు నా పేరు నీకెలా ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవ డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పనిలేదు నీలాంటి వ్యాధుల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చోవేదా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ కుప్పి కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం చేయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పనిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గో డౌట్ ప్రతి అర్థమైన వెధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి బాబు బండి కొండడమే దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కార్దు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాడాలి అంటే బయట బైక్